ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు భారతదేశంలో భారత్ జోడో యాత్ర ప్రారంభించిన తర్వాత అనేక రాష్ట్రాలు, అనేక పట్టణాలు, వేలాది కిలోమీటర్లు పాదయాత్ర ద్వారా అన్ని వర్గాల ప్రజలను కలుసుకొని వారి బాధలు, కష్టాలు, సమస్యలను విన్న తర్వాత భారత్ జోడో యాత్ర నింపినటువంటి స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకు సమాన అవకాశాలు, సమాన న్యాయం జరగాలంటే కులగణనే ఏకైక మార్గం అని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ భావించిన తర్వాత, రాహుల్ గాంధీ గారు మరి నిర్ణయం చేసిన తర్వాత, మరి ఆ స్ఫూర్తితో భారతదేశంలో కులగణన చేపట్టాలనే రాహుల్ గాంధీ గారి స్ఫూర్తి ఏదైతే ఉందో ఆలోచనలకు అనుగుణంగా మరి తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కులగణన చేపట్టి విజయవంతంగా ముగించుకొని అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించి భారతదేశంలోనే కులగణన చేపట్టినటువంటి ఏకైక రాష్ట్రంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కులగణన చేపట్టిన రాష్ట్రంగా చరిత్రలో మిగిలిపోయింది. దేశానికి ఆదర్శంగా నిలబడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.